Hi everyone, hi hello everyone, నేను మీ యువరాజ్ ఎస్ఓ సఫల్ భీష్మా థర్టీ సిక్స్ అండి. సఫల్ కంపెనీ వారిది భీష్మా థర్టీ సిక్స్, సఫల్ భీష్మా థర్టీ సిక్స్ అండి. సఫల్ బయో సీడ్స్. ఈ సీడ్స్ వచ్చేసి మన గోయింద్రాల గ్రామం, బానోత్ బాను సన్నాప్ హనుమ, బానోత్ బాను హనుమ.
బాను హనుమ సన్నా హనుమ.
ఆ హనుమ వాళ్ళ తోటలో ఇ- ఇవాళ ఇరవై మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు విజిట్ చేయడానికి వచ్చినామండి. ఈ భీష్మా థర్టీ సిక్స్ అండి, ఎలా ఉందండి?
బాగానే ఉంది కాపు, దగ్గర కనుపు బాగానే ఉంది.
దగ్గర కనుపు, దగ్గర కాపు, చిక్కటి కాపు. ఏ ఇక్కడ దగ్గర ఒక్క గుత్తిలో మూడు కాయలు, ఒక్కొక్క గుత్తిలో మూడు కాయలు. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు కాసినాయో. అసలు ఈ కాయల చింతకాయల ఏందని, అసలు ఈ మన ఈ మన ద్రాక్ష కాయల, ద్రాక్ష కంటే ఘోరంగా కాసిందండి. ఒక్కొక్క కాయలో మూడు, ఎక్కడ చూడు ఎన్ని గుత్తులు కాసినాయి. ఒక్క కాయలో ఒక్కొక్క జంటలో మూడు మూడు గుత్తులు, మూడు మూడు కాయలు. ఇక చూడండి మొత్తం గుత్తులు, అంటే ఘోరంగా మొత్తం బీభత్సంగా కాసిందండి భీష్మా థర్టీ సిక్స్ మన సఫల్ కంపెనీ వారిది.
పూత కాత బాగానే ఉంది,
మన ఈ స- భీష్మా థర్టీ సిక్స్ భానుగారు వేయడం జరిగింది. భానుగారి మాటలో మనం విందాం ఏ విధంగా ఉందండి ఇది సీడు.
బాగానే ఉంది.
బాగానంటే ఏ విధంగా అంటే దగ్గర గనుప, దగ్గర కాపు, ఆ, దగ్గర కాపు.
దగ్గర కనుపు, దానికి కాపు కాతా పూత ఇప్పుడు కూడా కాస్తూనే ఉంది.
ఆ, నల్లి నల్లి ఏమైనా ఉందా అండి?
బాగుంది ఇప్పుడు తోట పచ్చగా, నల్లి లేవు సార్, నీట్గా ఉంది ఇప్పుడు దాకా బాగుంది పచ్చగా.
ఆ, నీట్గా ఉన్నది. ఆ, ఇగో ఇగో మీరు కూడా చూడండి, ఎందుకంటే భానుగారి మాటలు మీరు ఆ, అబద్ధం అనుకోవచ్చు. నల్లి ప్రభావం వన్ పర్సెంట్ లేదు. ఆకు దగ్గర పెట్టు, నల్లి ప్రభావం ఒక్క మాడు తొడ మాడు కానీ ఏమైనా ఉందా అండి? ఎంత నీట్గా ఉందో కాయలు చూడండి, ఎంత బీభత్సంగా ఉందో. ఇది ఒకటే చెట్టు కాదండి, అన్ని చెట్లకు చూపెడతామండి. ఇగో ఈ చెట్లు చూడండి ఎంత బీభత్సంగా కాపు, కింద కాపు, కింద మీద మీద మొత్తం ఘోరంగా ఉందండి. రండి కుమార్ గారు, ఇటు రండి, రండి భాను గారు మీరు కూడా రండి. ఈ కాపు చూడండి, ఇగో కింద స్టెప్పు, కింద స్టెప్ అండి. ఆ కాయలు బీభత్సంగా పండు కాయలు. ఆ? ఇగో ఇ- ఇటు ఏ కుమార్ ఇటు షూట్ చేయి. ఆ కాయలు ఎక్కడ ద- దగ్గర దగ్గర కనుక గుత్తులు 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 కాస్తున్నాయండి. మొత్తం ఎక్సలెంట్ ఉంది తోట. మన గోవింద్రాల గ్రామం అండి. మన భానుగారి తోటలో, భాను భానుగారి తోటలో ఉన్నామండి. చూడండి బీభత్సమైన కాపండి, మామూలు కాదు. మీరు ఎందుకు వేసుకోలేదబ్బా ఇట్లాంటి భీష్మా థర్టీ సిక్స్ సఫల్ కంపెనీ వారిదని బాధపడకండి. నెక్స్ట్ ఇయర్ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంలో ఉన్నానండి. మీ గు యువరాజ్ గుండానాయక్ అండి. మన గోవింద్రాల గ్రామంలో ఉన్నాం, ఇక భాను వాళ్ళ తోటలో ఉన్నామండి. భానుగారు ఇటు ఒకసారి చూడండి. ఈ ఈ భీష్మా థర్టీ సిక్స్ అనేది రైతులు వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చండి, బాగుంది.
ఎట్లా ఉన్నది ఇది? హార్ట్ ఫుల్గా వేసుకోవచ్చు, నెంబర్ వన్ ఉన్నది.
ఎకరాన్ని నలభై వెళ్తుంది ఇది.
నలభై ఎకరానికి నలభై వెళ్తుందా? మీ సెల్ నెంబర్ చెప్పండి, యాదికుందా మీకు?
రాజేష్ దగ్గర ఉంది ఆ నెంబర్.
రైట్, ఓకే అండి. మన భీష్మా థర్టీ సిక్స్ అండి, సఫల్ కంపెనీ వారిది భీష్మా థర్టీ సిక్స్. మీ యువరాజ్ గుండా నాయక్. నా number nine triple zero five zero six zero three four అండి. Thank you Bhanu గారు.
Okay okay sir.